అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మూడు సిలిండర్ల ఉచిత పథకంలో భాగంగా ఒక సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది. మరి ఇక రెండవ సిలిండర్ కోసం నిన్న జరిగినటువంటి బడ్జెట్లో రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా మహిళలకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ దీపం పథకం టూ పాయింట్ జీరో కింద మహిళలందరికీ కూడా రెండవ సిలిండర్ను ఈ తేదీ నుంచి పంపిణీ చేస్తున్నారు. ఇక ఈసారి కొత్తగా సిలిండర్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక మనం ప్రతిసారి కూడా గ్యాస్ బుక్ చేసుకునేటప్పుడు మనకు డబ్బులు కట్టి మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈసారి డబ్బులు కట్టకుండానే మనం బుక్ చేసుకుంటే, ఒకవేళ డబ్బులు బుక్ చేసుకున్న తర్వాత డబ్బులు ఇస్తూ ఉంటాం సిలిండర్ డెలివరీ ఇచ్చినప్పుడు, మరి అలా మనకు డబ్బులు చెల్లించకుండా సిలిండర్ ఇచ్చేదానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి ఈ దీపం టూ పాయింట్ ఓ కింద, దీపం పథకం కింద మహిళలకు రెండవ ఉచిత సబ్సిడీ గ్యాస్ సిలిండర్ను పంపిణీ చేయబోతోంది? ఏంటి మనకు ఎక్కడ అంటే ఇప్పటి వరకు డబ్బులు పడినటువంటి మహిళలు ఏం చేయాలి, సబ్సిడీ డబ్బులు పడినటువంటి మహిళలు, ఇక ఆ ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే మగవారి పేరు మీద కనెక్షన్ ఉంటే ఈసారి డబ్బులు వస్తాయా రావా రెండో సిలిండర్కు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. అలాగే ఈ రెండవ సిలిండర్ను ఎప్పటి నుంచి ఎప్పటిలోపు బుక్ చేసుకోవాలి, అంటే ఏ తేదీ నుంచి ఏ తేదీలోపు బుక్ చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు క్లియర్గా నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. చాలామంది ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి డబ్బులు పడక ఇప్పుడు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పథకం మనకు ఈ సిలిండర్ సబ్సిడీకి సంబంధించి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. మీతో పాటు మరి కొంతమందికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, నేను చూపిస్తున్నాను, వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్, ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడటం వల్ల ఏంటంటే మీకు ప్రతి సమాచారము కూడా తెలియదు. అలాగే ఏ ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకం అమలు చేస్తుందో అనే విషయాలను కూడా మీరు తెలుసుకోలేకపోతారు. కాబట్టి తప్పకుండా మీరు తప్పకుండా మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వీడియో కింద బ్లాక్ కలర్లో ఉంది సబ్స్క్రైబ్ బటన్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది.
ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన కూటమి ప్రభుత్వంలో మహిళలందరికీ కూడా ప్రతి సంవత్సరము మనకు నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి మూడు సిలిండర్లను పంపిణీ చేస్తామన్నారు. మరి ఈ సంవత్సరాన్ని ఎలా లెక్కిస్తారంటే మనం జనవరి నుంచి డిసెంబర్ వరకు సంవత్సరం అనుకుంటాం, అలా కాదు, ఆర్థిక సంవత్సరాన్ని ప్రభుత్వం లెక్క పెడుతుంది. అంటే ఇప్పుడు మార్చి ముప్పై ఒకటితో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం పూర్తయిపోతుంది. ఏప్రిల్ ఒకటి నుంచి మళ్ళీ కూడా మార్చి ముప్పై ఒకటి వరకు ఒక సంవత్సరం అన్నమాట ఆర్థిక సంవత్సరం. మరి ఈ సిలిండర్లు ఏ విధంగా పంపిణీ చేస్తారంటే ఈ కొత్త సంవత్సరం నుంచి ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలలు ఈ నాలుగు నెలలు ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలల్లో మొదటి సిలిండర్ ఇస్తారు ప్రతి సంవత్సరము కూడా. ఇక ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలల్లో ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలల్లో రెండవ సిలిండర్ ఇస్తారు. ఇక డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ నాలుగు నెలల్లో మూడవ సిలిండర్ ఇస్తారు. గుర్తుపెట్టుకోండి, ఈ నెలలో ఈ విధంగా మనకు మూడు సిలిండర్లను నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున ఏపీ ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఇక గత సంవత్సరం అట్టహాసంగా ఈ పథకాన్ని ప్రారంభించింది. ఇక మన ప్రభుత్వం ఏర్పడి కేవలం పది నెలలు మాత్రమే అవుతున్నటువంటి నేపథ్యంలో మహిళలకు మేలు చేయాలి, మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే నినాదంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ కూడా ఈ దీపం పథకం కింద మొదటి విడతలో మనకు ఒక్క సిలిండర్ను మాత్రమే పంపిణీ చేశారు. ఇక ఈ ఆర్థిక సంవత్సరం అనేది ముగిసిపోతుంది మార్చి ముప్పై ఒకటితో. ఇక ఈ సంవత్సరంలో మనకి ఎటువంటి సిలిండర్ను కూడా పంపిణీ చేయలేరు. ఇక నెక్స్ట్ తిరిగి మళ్ళీ కూడా ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. ఇక ఈ ఏప్రిల్ ఒకటి నుంచి కూడా నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సిలిండర్లు అయితే పంపిణీ చేస్తారు. ఇక దీనికి సంబంధించి నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు. మరి ఆయన బడ్జెట్లో ఈ దీపం టూ పాయింట్ జీరో పథకానికి దాదాపు రెండు వేల ఆరు వందల ఒక్క కోట్ల రూపాయలను ఆయన కేటాయించడం జరిగింది. మరి సంవత్సరంలో మహిళలందరికీ కూడా ఏదైతే మనకు మూడు సిలిండర్ల కోసం ఈ యొక్క డబ్బులను అయితే కేటాయించారు. ఇక ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క మనకు దీపం పథకం కింద మనకు రెండవ సిలిండర్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఇందులో భాగంగానే ఇప్పుడు మొదటి సిలిండర్ ఆల్రెడీ పంపిణీ చేశారు. ఈ మొదటి సిలిండర్ పంపిణీ చేసినా కూడా చాలా మందికి అనేక విధాలుగా వారికి డబ్బులు అయితే పడలేదు. కొంతమంది మగవారి పేరు మీద కనెక్షన్ ఉండడం వల్ల, అలాగే ఒకే ఇంట్లో రెండు కనెక్షన్లు ఉండడం వల్ల, ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఇలా ఏంటంటే ఏ కంపెనీ గ్యాస్ అయినా కానీ ఇండియన్ కానీ భారత్ కానీ హెచ్పి కానీ ఈ మూడు కంపెనీల గ్యాసుల్లో ఏ మీకు ఏ గ్యాస్ ఉన్నా కూడా ఈ యొక్క సిలిండర్ డబ్బులు అనేది చాలామందికి పడలేదని మనకు అప్డేట్స్ అయితే వచ్చాయి, కంప్లైంట్స్ అయితే వచ్చాయి. మరి డబ్బులు పడకపోవడానికి నేను చెప్పినటువంటి కారణాలు అనమాట. ఒకే ఇంట్లో ఇద్దరికి కనెక్షన్లు ఉంటాయి. మరి ఇద్దరిలో ఎవరో ఒకరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్నా కూడా డబ్బులు పడకపోతే ఏదో ఒక కనెక్షన్ అనేది మీరు డిస్కనెక్షన్ చేసుకోవాలంటే కనెక్షన్ అనేది తీసివేయాలి. ఎందుకంటే ప్రభుత్వం ఉచితంగా మూడు సిలిండర్లు ఇచ్చేటప్పుడు ఎందుకు వదులుకోవాలి చెప్పండి, ప్రభుత్వం ఇచ్చేటప్పుడు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ కారణాలు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా సబ్సిడీ డబ్బులు పడకపోతే ఈకేవైసీ అనేది చేసుకోమని గతంలోనే ఏపీ ప్రభుత్వం చెప్పింది. అలాగే గ్యాస్ కంపెనీలు కూడా చెప్పాయి, డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక మీరు ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ పూర్తి చేసుకోకుండా ఉంటే మీ గ్యాస్ బుక్, ఆధార్ కార్డు, మనకు ఫోన్ నెంబరు, ఈ మూడు తీసుకుని వెళ్ళి మీరు గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అలాగే మొబైల్ నెంబర్ అనేది కూడా మీ యొక్క గ్యాస్కు లింక్ చేసుకుని, ఎందుకంటే ఇప్పుడు మొబైల్ నెంబర్ లింక్ ఉంటేనే మన గ్యాస్ బుక్ చేసుకోవడానికి అవుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు అన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇక దీంతో పాటుగా ఏంటంటే మనకు మొదటి సిలిండర్లో మనం డబ్బులు ఇస్తే సిలిండర్ ఇచ్చారు. ఇక రెండో సిలిండర్లో డబ్బులు ఇవ్వకుండానే సిలిండర్ ఇవ్వబోతున్నారు. ఇక మొదటి సిలిండర్లో మనకు మనకు డబ్బులు ఇస్తే రెండు రోజుల తర్వాత మనకు అకౌంట్లో పడ్డాయి. ఇక ఈ విధంగా కాకుండా అప్పట్లోనే మహిళలు ఏంటంటే మాకు ఉచితంగా ఇస్తామన్నారు కదా, మళ్ళీ మా దగ్గర డబ్బులు కట్టించుకుంటున్నారు, ఈ డబ్బులు మాకు వస్తాయా రావా అని చెప్పి అనుకున్నారనమాట. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకు అవగాహన ఉండక వాళ్ళకు తెలియదు అనమాట, డబ్బులు పడ్డాయా లేదా అనేది కూడా వాళ్ళకు తెలియకుండా ఉంటుంది. ఇక ప్రభుత్వం దీనిపైన, ఎందుకంటే మనకు ప్రభుత్వం పైన వ్యతిరేకత రాకూడదు, ఎప్పుడు కూడా పథకాలు ఇస్తూ ఉంటే కూడా మళ్ళీ వ్యతిరేకత వస్తే బాగుండదు. కాబట్టి ప్రభుత్వం ఏం చేయబోతుందంటే నెక్స్ట్ రెండో సిలిండర్ ఇచ్చేటప్పటి నుంచి నేరుగా గ్యాస్ కంపెనీలకు డబ్బులు చెల్లించేస్తుంది. మీరు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత మీకు ఉచితంగా సిలిండర్ ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్తూ ఉన్నారు. మరి దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారిక ప్రకటన చేయాలి. ఇది అనధికారిక ప్రకటన మాత్రమే. అలా చేస్తే కనుక మనకు చాలా బాగుంటుంది. మహిళల్లో మహిళలందరికీ కూడా ఈ విధానాన్ని అవలంబిస్తే, ఎందుకంటే మన రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు బాగుంటేనే, మహిళలు అత్యధికంగా ఉన్నారు కాబట్టి మహిళలు రాష్ట్రంలో బాగుంటే రాష్ట్రం కూడా బాగుంటుందనే ఉద్దేశంతోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఈ విధానాలను, ఈ పథకాలను వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకుని ఈ పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి రెండు వేల ఆరు వందల కోట్లు వచ్చాయి కాబట్టి మనకు ఈ ఈ సంవత్సరంలో ఇచ్చేటువంటి మూడు సిలిండర్లకు కూడా ఈ యొక్క డబ్బులు సరిపోతాయని చెప్తూ ఉన్నారు. మరి డబ్బులు జమ కావాలి అంటే మీరంతా కూడా నేను చెప్పినట్లు ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే కొత్తగా గ్యాస్ కనెక్షన్లు తీసుకునేవారు కూడా అన్నీ పక్కాగా పెట్టుకొని మీరు గ్యాస్ కనెక్షన్ అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఈ విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఈ యొక్క రెండవ గ్యాస్ సిలిండర్ను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేశారు. ఇక మొత్తానికి ఏప్రిల్ నుంచి కూడా రెండవ సిలిండర్ను పంపిణీ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరొక ఇరవై రోజుల్లో పంపిణీ అనేది ప్రారంభిస్తారనమాట. ఇక ఈ మార్చి నెలలో పూర్తిగా అయిపోయిన తర్వాత ఏప్రిల్లో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన రెండవ సిలిండర్ని అయితే పంపిణీ చేస్తారు. కాబట్టి ఈ విధంగా మహిళలకు డబ్బులు పడని వారు ఉంటే అలా చేసుకోండి. ఇక కావాల్సిన వారు ఇంకా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోండి, ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. ఇక దీని తర్వాత ఏంటంటే మనం గ్యాస్ సిలిండర్ తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం తరపున యాభై రూపాయలు పడుతున్నాయి మన అకౌంట్లో. ఆ డబ్బులు కూడా మీకు వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను తీసుకొస్తూ మహిళలను ఆర్థికంగా వారిని గొప్పవారిని చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని వెంటనే వీడియోను లైక్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే వస్తూ ఉంటాయి. మరింత సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.